అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం party Tirupati parliament organising secretary. తిరుమలలో ముక్కోటి ఏకాదశికి భక్తులు పోటెత్తడం, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిని మనం దర్శించుకోవాలి, ఆయన అనుగ్రహం పొందాలని చెప్పేసి ఎంతో మంది, లక్షలాది మంది ప్రజలు తిరుపతికి చేరుకోవడం, అక్కడ తొక్కిసలాట్లో చనిపోవడం జరిగింది. వారి కుటుంబానికి కూటమి ప్రభుత్వం, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారి ఆత్మని శాంతి చేకూర్చాలని మేము ప్రార్థిస్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు గత పాలక మండలి వైఎస్ఆర్సీపీ పూర్తిగా హిందూ మనోభావాల్ని దెబ్బతీసిందా లేదా అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. లడ్డులో కూడా నాణ్యత లేని నెయ్యిని పోసి లడ్డూని తయారు చేసి హిందూ మనోభావాలు దెబ్బతీసింది గత వైసీపీ ప్రభుత్వం అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి తిరుమల పైన ఈ వైఎస్ఆర్సీపీ చేసిన అఘాయిత్యాలు ఇంకా కూడా ఉన్నాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు చనిపోయారు, దానికి ఎవరు కారకులు, ఏ విధంగా చనిపోయారు అంతా కూడా మనం మీడియాలో చూసాం. టికెట్లు ఇస్తున్నారని చెప్పేసి హడావిడిగా టికెట్ కౌంటర్ కాడికి పోవడం, తొక్కిసలాట జరగడం, అది అందరం కూడా బాధాకర విషయం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు రోజా కాడి నుంచి, కరుణాకర్ రెడ్డి గారి కావచ్చు, అదేవిధంగా రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ నోరు పారేసుకుంటా ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీలాగా మోసపూరిత రాజకీయాలు మేము చేయడం లేదు. మీ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని శవ రాజకీయాలు మేము చేయడం లేదు. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం బ్రహ్మాండంగా వారికి వచ్చిన వాళ్ళకి అకామిడేషన్ కావచ్చు, వాళ్ళకి ఫుడ్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా దగ్గరగా ఉండి చూస్తూ ఉంది. పొరపాటు జరిగింది, ఆ పొరపాటును కూడా ఏ విధంగా జరిగిందని ఎంక్వైరీ చేసి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మా యువ నాయకులు నారా లోకేష్ గారు చూస్తూ ఉన్నారు. ఈ లోపల ఈ నోరు పారేసుకున్న వైసీపీ వారికి అందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా, మీలాగా శవ రాజకీయాలు మేము చేయడం లేదు. మీలాగా తిరుమల తిరుపతి దేవస్థానం హిందువుల మనోభావాల్ని మేము దెబ్బతీయడం లేదు. ఈరోజు బ్రహ్మాండంగా కూటమి ప్రభుత్వంలో బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతా ఉంది. ఒకవైపు సంక్షేమ పథకాలు, ఒకవైపు కంపెనీలు వెళ్ళిపోయిన కంపెనీలు తీసుకొస్తా ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ ఓర్వలేక ఈ జగన్మోహన్ రెడ్డి చనిపోయిన వారిని శవరాజకీయానికి వాడుకోవడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దయచేసి ఈ శవరాజకీయాలు ఆపుకొని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వారికి అండదండలుగా ఉంటుంది, చనిపోయిన ప్రతి కుటుంబానికి అండగా ఉంటుంది. మరొకసారి చెప్తా ఉన్నాం వైసీపీ కుక్కలకి, మీరు తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ మనోభావాలను ఏ విధంగా దెబ్బతీశారో 5 ఏళ్ల నుంచి రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఈరోజు మీరు ఎన్ని కల్లబుల్లి మాటలు చెప్పినా రాష్ట్ర ప్రజలు నమ్మరని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు.